నమస్తే, welcome to wild wolf. నేను మీ జాకిర్ హుస్సేన్. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే.
అహ్మదాబాద్లో ఫ్లైట్ యాక్సిడెంట్ చూసాం కదా సార్. అయితే ఇప్పుడు అక్కడ రామ్మోహన్ రావు గారు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు రాజీనామా చేయాలంటూ జగన్మోహన్ రెడ్డి గారు డిమాండ్ చేస్తున్నారు. సో ఏంటి అసలు కరెక్ట్ అంటారా?
ఇప్పుడు అహ్మదాబాద్లో జరిగినటువంటి ఫ్లైట్ యాక్సిడెంట్, దాంట్లో దాదాపు 290 మంది చనిపోయారు. డైరెక్ట్గా 242 మంది ఫ్లైట్లో, ఆ ఫ్లైట్ కూలినటువంటి మెడికల్ కాలేజీకి సంబంధించినటువంటి స్టూడెంట్స్ కానీ డాక్టర్స్ కానీ మొత్తం కలిపి 290 మంది చనిపోయారు దాంట్లో.
ఎస్,
ఇది ఒక పెద్ద ప్రమాదం.
అవును.
సరే, అది ఎందుకు జరిగింది ఏంటి అనే దాని మీద ఇన్వెస్టిగేషన్ జరుపుతూ ఉన్నారు. ఈ లోపుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటున్నారని అంటే, కేంద్ర విమానయాన శాఖ మంత్రిగా ఉన్నటువంటి కింజరపు రామ్మోహన్ నాయుడు రాజీనామా చేయాలి అనేటువంటి డిమాండ్ చేస్తున్నారు.
Yes.
ఈ డిమాండ్ ప్రెస్ మీట్ పెట్టి ఎవరు చేశారు? అంబటి రాంబాబు గారు చేశారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి Senior leader.
Okay.
ఆయన డిమాండ్ చేసినా జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకే డిమాండ్ చేసినట్టు మనం భావించాలి.
ఎస్, అవును.
ఎందుకంటే ఒక పార్టీకి సంబంధించిన సీనియర్ పొలిటీషియన్ వచ్చి ప్రెస్ మీట్ పెట్టి లేదా ట్వీట్ చేసినా లేదా ఆయన వీడియో రిలీజ్ చేసినా ఏది చేసినా కానీ ఆ పార్టీ యొక్క అధిష్టానం, ఆ పార్టీకి సంబంధించినటువంటి అధినేత చెప్పినటువంటి గైడ్లైన్స్ ప్రకారమే వ్యవహరిస్తారు అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఏ పార్టీ అయినా అంతే జరుగుతుంది.
ఎస్.
ఇది జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి డిమాండ్ కింద మనం భావించాలి. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారు డిమాండ్ చేశారు అనుకుంటే రామ్మోహన్ నాయుడు గారికి ఈ ప్రమాదం ఏదైతే ఉందో అది లింక్ పెడుతూ రాజీనామా చేయమంటున్నారు.
ఓకే. ఓకే, ఏమన్నా సంబంధం ఉందా?
ఓకే, అయితే గతంలో అనేక ప్రమాదాలు జరిగినాయి.
ఎస్.
రైల్వే ప్రమాదాలు జరిగినాయి, తర్వాత ఇలానే విమాన ప్రమాదాలు జరిగినాయి, తర్వాత ఆసుపత్రుల్లో ప్రమాదం జరిగి చాలామంది చనిపోయారు ఆసుపత్రుల్లో.
ఎస్. ఎస్.
ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా చాలామంది చనిపోయారు.
ఎస్.
ఇప్పుడు విజయవాడలో హాస్పిటల్లో కరోనా టైంలో చనిపోయారు, తర్వాత గ్యాస్ లీక్ అయ్యి విశాఖపట్నంలో చనిపోయారు, తర్వాత పడవ ప్రమాదంలో చనిపోయారు.
ఎస్.
ఇలా అనేక సందర్భాల్లో అనేక మంది చనిపోయారు. మరి దానికి అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యత వహించి ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశారా?
చేయలేదు కదా.
ఇప్పుడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఉన్నారు. దేశంలో అనేక సంఘటనలు జరుగుతున్నాయి. అసలు ఎందుకు గుజరాత్లో ఎన్నికలకు ముందు ఆ బ్రిడ్జ్ ఏదో పడిపోయి కొన్ని వందల మంది చనిపోయారు. అప్పుడు దాదాపు 80 మంది పెద్ద ఎత్తున చనిపోయారు, చాలామంది గాయాలైనవి.
ఎస్.
మరి అప్పుడు ఎవరిని బాధ్యత వహించి రాజీనామా చేయమని చెప్పి డిమాండ్ చేశారు?
ఎస్ సార్, అవును.
పోనీ ఆపరేషన్ సింధూర్ ఈ మధ్యనే జరిగింది కదా, పాకిస్తాన్ సంబంధించినటువంటి ఉగ్రవాదులు పెహల్గాం దాడికి పాల్పడ్డారు కదా.
ఎస్.
మరి పెహల్గాం దాడి జరిగింది కాబట్టి దానికి బాధ్యత వహిస్తూ నరేంద్ర మోడీ గారు రాజీనామా చేయాలని డిమాండ్ ఏమైనా చేశారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు? దేశంలో ఇన్ని సంఘటనలు జరుగుతున్నాయి, అనేకమైనటువంటి సంఘటనలు, మరి ఎందుకు కింజరాపు రామ్మోహన్ నాయుడు గారినే టార్గెట్ చేశారు వీళ్ళు?
ఓకే.
ఆయన్ని రాజీనామా చేయమని ఎందుకు అంటున్నారు?
అంటే పొంతన లేకుండా ఈ కామెంట్స్ అసలు ఎలా చూడొచ్చు? అంటే ఆయన మీద ఏమైనా పాత కక్షలు ఏమైనా ఉన్నాయంటారా?
పొంతనంటే విమానయాన శాఖ, దానికి సంబంధించినటువంటి శాఖ పరిధిలో జరిగినటువంటి ఇన్సిడెంట్. విమానయాన శాఖ పర్యవేక్షించాలి మొత్తం విమానాలకు సంబంధించినటువంటి వ్యవహారాలన్నింటినీ కూడా ఆ శాఖ పర్యవేక్షించాలి.
ఎస్.
అయితే ఇక్కడ ఎయిర్ ఇండియా అనేది టాటా వాళ్ళు ఈ మధ్యకాలంలో తీసుకున్నారు.
ఓకే.
ఆ సంస్థ నిర్వహిస్తుంది, ప్రైవేట్ సంస్థ నిర్వహిస్తుంది. ప్రైవేట్ సంస్థకి ఎలాంటి నిబంధనలు లేదంటే ఎలాంటి నిర్వహణ ఉండాలి, ఇవన్నీ గైడ్లైన్స్ ఫ్రేమ్ చేసేది విమానయాన శాఖే.
ఎస్.
అవి అమలు జరుగుతున్నాయా లేదా అని పర్యవేక్షించాల్సిన బాధ్యత కూడా గవర్నమెంట్దే. అయితే ఇక్కడ ప్రమాదం ఎందుకు జరిగింది అనేది ఇంకా బయట రావట్లా.
ఎస్.
అసలు ఈ ప్రమాదం జరగడం వెనుక ఏం జరిగింది, ఇది ఎవరన్నా కావాలని చేసినటువంటి సంఘటన, లేదంటే ఇది యాదృచ్ఛికంగా జరిగిందా, లేదంటే నిర్వహణ లోపంగా జరిగిందా, లేదంటే నిర్వహణ బాగాలేదని తెలిసి కూడా నిర్లక్ష్యంగా విమానాన్ని నడిపించడం కారణంగా జరిగిందా, పక్షులు మొత్తం ఒకేసారి ఆకాశంలో వచ్చి విమానాన్ని ఢీకొన్నందువల్ల జరిగిందా, లేదు ఫ్యూయల్ నింపేటప్పుడు కల్తీ ఫ్యూయల్ నింపినందువల్ల జరిగిందా, ఇవన్నీ రకరకాల అనుమానాలు ఉన్నాయి దీని మీద.
ఎస్.
ఇంకా ఎందుకు జరిగింది ఈ ప్రమాదం అనేది ఫైనల్కి రాలా. రీసెంట్గా ఒక పోస్ట్ వచ్చింది, టర్కీలో ఇదే విమానాన్ని అక్కడ సర్వీసింగ్కి ఇచ్చారు ఈ మధ్యకాలంలో, టర్కీలో చేశారు, టర్కీ వాళ్ళ కుట్ర కూడా అయి ఉండొచ్చు అనేది ఒకటి వస్తుంది.
ఓకే.
సరే, పాకిస్తాన్ వాళ్ళ కుట్ర అయి ఉండొచ్చు అనేది ఇంకొకటి వస్తుంది. ఇట్లా రకరకాలుగా ఈ ఇన్సిడెంట్ మీద అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి.
ఎస్.
వ్యక్తం అవుతున్నటువంటి క్రమంలో అసలు ఇది ఎలా జరిగింది ఏంటి అనేది కూడా ఫైనల్ కాకుండానే రామ్మోహన్ నాయుడు గారిని రాజీనామా చేయాలి ఈ సంఘటనకి బాధ్యుడిగా అని చెప్పి డిమాండ్ చేస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ఎస్.
ఎందుకు చేస్తుంది అని ప్రశ్న వేసుకుంటే, తెలుగుదేశం పార్టీలో ఇప్పుడు కొత్తగా మెర్జ్ అవుతున్నటువంటి జనరేషన్, కొత్త జనరేషన్ ఉంది. దీంట్లో టాప్లో ఉన్నటువంటి లీడర్స్ ఎవరు ఉన్నారంటే సో కింజరపు రామ్మోహన్ నాయుడు గారు.
ఓకే.
సో కింజరపు రామ్మోహన్ నాయుడు ఎర్రమనాయుడు గారి కుమారుడు. ఆయన తొలి నుంచి తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఫ్యామిలీ వాళ్ళది, ఆ ఫ్యామిలీ నుంచి వచ్చారు. నరనరాన తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి భావజాలం ఉంది.
ఓకే.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కింజరపు రామ్మోహన్ నాయుడు గారిని తీసుకోవాలని ఆపరేషన్ కూడా చేశారు, పార్టీలోకి తీసుకోవాలని.
Okay.
కానీ వాళ్ళ వల్ల కాల. ఆ రోజున గల్లా జయదేవ్, ఈయన, తర్వాత కేశినేని నాని ముగ్గురే ఉన్నారు ఎంపీలు 2019 నుంచి 2024 వరకు తెలుగుదేశం పార్టీ తరఫు నుంచి.
ఓకే.
ఈ ముగ్గురులో తీసుకోవాలి ముగ్గురిని అని ప్లాన్ చేశారు. కానీ ఆ ప్లాన్ పార్లా. గల్లా జయదేవ్ గారు అయితే ఆ ఒత్తిడిని తట్టుకోలేక రాజీనామా చేస్తే మళ్ళీ ఎలక్షన్లో మేము పోటీ చేయనని చెప్పేసి ఆయన తప్పుకున్నారు. అంతే తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళాల.
ఓకే.
రామ్మోహన్ నాయుడు గారు అయితే డైరెక్ట్గా ఫైట్ చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద. ఇక కేశినేని నాని అయితే ఆయన బెండ్ అయిపోయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెళ్ళిపోయారు.
ఓకే.
అంటే ఎవరైతే యాక్టివ్గా ఉంటారో వాళ్ళని టార్గెట్ చేయాలి. పైగా తక్కువ ఏజ్లో ఈయన కేంద్ర మంత్రి అయ్యారు, ప్లస్ నరేంద్ర మోడీ గారికి చాలా దగ్గర అవుతున్నారు. అంటే తెలుగుదేశం పార్టీలో రాబోయేటువంటి రోజుల్లో ఒక కీలకమైనటువంటి లీడర్గా ఆయన మెర్జ్ కాబోతున్నారు. అది ప్రత్యర్థి పార్టీ ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇష్టం లేదు. అందుకే ఇప్పుడు కింజరపు రామ్మోహన్ నాయుడు గారిని టార్గెట్ చేశారని చెప్పి భావించవచ్చు రాజకీయ కోణం నుంచి మనం ఆలోచిస్తే.
Yes.
Incident పరంగా చూస్తే కనుక ఇది దురదృష్టకరమైన సంఘటన.
అవును సార్.
సరే, అది ఎందుకు జరిగింది ఏంటి అనేది ఇంకా తేలలేదు. ఇప్పుడు కేంద్రంలో ఉండేటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని వీళ్ళందరినీ వదిలిపెట్టేసి, హోంశాఖని వీళ్ళందరినీ వదిలిపెట్టేసి ఇప్పుడు ఈయన్ని రాజీనామా చేయాలని చెప్పి వీళ్ళు డిమాండ్ చేస్తున్నారు. దీనికి తోడుగా సోషల్ మీడియాలో కొన్ని కొన్ని పోస్టులు పెడుతున్నారు.
ఓకే.
ఆయన్ని టార్గెట్ చేసి సోషల్ మీడియాలో ఈయన రాజీనామా చేయాలి అనేటువంటి డిమాండ్ను తీసుకెళ్తున్నారు. యాక్చువల్గా ఈ ప్రమాదం జరిగిన వెంటనే అహ్మదాబాద్ వెళ్ళినటువంటి మొట్టమొదటి కేంద్ర మంత్రి ఎవరు ఉన్నారంటే రామ్మోహన్ నాయుడు గారే.
Yes sir.
ఈయన అక్కడికి వెళ్ళి అక్కడ ప్రమాదం ఎలా జరిగింది ఏంటి అనేది తెలుసుకున్నారు.
Yes.
ఆ సందర్భంగా ఒక వీడియో పెట్టారు. రామ్మోహన్ నాయుడు గారి వాళ్ళ టీం ఉంటుంది కదా, పిఆర్ఓ టీం అయితే ఉంటుంది కదా, ప్రతి కేంద్ర మంత్రికి ఉంటుంది.
Yes.
వాళ్ళు ఏంటంటే ఆ వీడియోస్ని, ఆ ఫొటోస్ని, ఆయన పరిశీలిస్తున్నటువంటి ఫొటోస్ని లేదంటే ఆ వీడియోస్ని షూట్ చేసేసి దానికి కొన్ని మ్యూజిక్ యాడ్ చేసేసి దాన్ని సోషల్ మీడియాలో పెట్టారు.
Yes.
పెడితే దాని మీద చాలామంది నెటిజన్స్ ఎవరు రాంగ్ రూట్ పట్టించారు. ఎవరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది సోషల్ మీడియాలో ఉండేటువంటి వాళ్ళే, నువ్వు సెల్ఫీలు తీసుకోవడానికి వెళ్ళావా, వీడియో షూట్కి వెళ్ళావా, లేదా ప్రమాద సంఘటనలు తెలుసుకొని అక్కడ చర్యలు చేపట్టాలని వెళ్ళావా అనే ప్రశ్నలు లేవనెత్తుతూ సోషల్ మీడియాలో ఆయన వెంటాడుతూ ఉన్నారు.
Yes.
ఇది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుట్ర అని భావిస్తుంది ఇది Telugu Desam party.
Yes.
So Rammohan Naidu గారిని టార్గెట్ చేయడం అనేది మొదటి నుంచి వాళ్ళకు ఉంది. ఇప్పుడు ఈ సంఘటన ద్వారా టార్గెట్ చేస్తున్నారు. ఒకవేళ ఈ సంఘటనకే ఆయన రాజీనామా చేయాల్సి వస్తే నైతిక బాధ్యత వహిస్తూ, మరి నేను ఇందాక ప్రస్తావించినటువంటి సంఘటనలు కొన్ని చాలా ఇంకా చాలా ఉన్నాయి, కొన్ని సంఘటనలు నేను ప్రస్తావించాను. మరి అప్పుడు వీళ్ళందరినీ రాజీనామా చేయాలని డిమాండ్ చేయలేదు, మరి జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదు.
Okay. Yes.
ఎందుకన్నా ప్రమాదం, ఇప్పుడు కల్తీ మద్యం దాగి చనిపోయారు గోదావరి జిల్లాలో, మరి అప్పుడు కూడా రాజీనామా చేయలేదు కదా Jaganmohan Reddy గారు.
Yes sir.
మరి ఇప్పుడు ఎందుకు రామ్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేస్తున్నారంటే కేవలం పొలిటికల్గా ఆయన్ని బలహీనపరచాలి, పొలిటికల్గా ఆయనకున్నటువంటి క్రేజ్ని తగ్గించాలి అనేటువంటి ఒక ప్రయత్నం తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది.
టార్గెట్ చేశారు. ఓకే.
ఆ సైంటిఫిక్గా ఆ సంఘటనకి ఖచ్చితంగా ఇతనే బాధ్యుడు అనేది అది ఎలా నిర్ధారిస్తారు?
Yes
నిర్ధారించకుండానే అసలు సంఘటన ఎలా జరిగిందో కూడా తెలియకుండానే వీళ్ళు ఈ విధంగా డిమాండ్ చేస్తున్నారంటే కేవలం రాజకీయం, కేవలం రాజకీయం.
yes sir.
ప్రతి సంఘటనకి రాజకీయ రంగుని పులుముతూ అదేదో అక్కడి నుంచి సానుకూలత పొందాలి అనుకుంటున్నారు.
Yes sir.
అది కరెక్ట్ కాదు. వాళ్ళు కూడా సైంటిఫిక్గా వ్యవహరించాలి. ప్రతిపక్షం ఎప్పుడైనా ప్రతిపక్షం అధికార పక్షం సమాంతరంగా సవ్యంగా ఉన్నప్పుడే ఆ రాష్ట్రం బాగుపడుతుంది, ఏ రాష్ట్రం అయినా.
Yes sir.
So కొంచెం ఏ సంఘటన ఏ విధంగా తీసుకోవాలి, ఏ సంఘటన ఏ విధంగా మనం పరిగణించాలి అనేది కొంచెం ఆలోచించి వాళ్ళు కనుక ప్రతిస్పందిస్తే రాష్ట్రానికి మంచిది.
Yes sir. ఇప్పుడు అట్లనే ప్రతి చోట ఎక్కడైతే ఇలాంటి ఇన్సిడెంట్లు జరుగుతాయో, ప్రాణ నష్టం జరిగిన చోట, సో దాన్ని కూడా రాజకీయం చేయటం అసలుకి ఎలా చూడొచ్చు అంటారు దీన్ని అసలుకి రాజకీయ కోణంగా?
అదే చెప్తుంది. ఇప్పుడు వాళ్ళు ప్రతిదాన్ని ఏది రాజకీయం చేయాలి, ఏది రాజకీయం చేయకూడదు, రాజకీయ కోణం నుంచి దేన్ని చూడాలి, దేన్ని చూడకూడదు అనేది విచక్షణ, వాళ్ళ వాళ్ళ విచక్షణ బట్టి ఆధారపడి ఉంటుంది. అంత విచక్షణతోటి కనుక ఆలోచిస్తే రాష్ట్రానికి మంచిది, అదర్వైజ్ రాష్ట్రం నష్టపోతుంది.
Yes sir. Okay sir. Thank you.
Thank you.